ఆటలు కూడా చాలా ముఖ్యం. అంటే మీరు ఎప్పుడు స్కూల్ టైం నుంచి అక్కడ స్కూల్లో మీకు కొంచెం పీఈటీ వస్తే దాని ప్రకారం మీకు నేర్పితే మీరు ఇంకెన్నో అద్భుతాలు సృష్టిస్తారు. అదేవిధంగా తను బేస్బాల్ ఛాంపియన్ అంటే మా ఊరే పక్కన ఇక్కడ అనమాట. ఆ పాప అనేది బేస్బాల్లో ఫస్ట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే 7th senior inter district baseball championship అనేది గెలుచుకున్నారు. అది కూడా ఎందుకు మన కాలేజ్ తరఫున మన గర్వకారణం. మనమందరం కూడా తనకి మనం అభినందనలు తెలియజేయాలి. ఎలా తెలియజేస్తారు అభినందనలు? అది కూడా మీ సీనియర్. అందుకోసం మీరు కూడా ఏంటి, ఒక్క స్టడీయే కాదు. సార్ చూసారా, ఒక మన ప్రిన్సిపల్ మేడం కానీ వైస్ ప్రిన్సిపల్ మేడం కానీ ఒకరు మీకు ఎలా సెలెక్ట్ చేశారు. డిగ్రీ అనేది చాలా విలువైన. ఇంకో విషయం చూడండి, స్పోర్ట్స్లో మీరు స్పోర్ట్స్ ఎవరికి ఇక్కడ ఉందా? స్పోర్ట్స్ ఏమైనా దీంట్లో ఉన్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారా? స్పోర్ట్స్ డిగ్రీ చేసి జాబ్ ఈజీ కొట్టేస్తారు, దానికి ఎగ్జామ్ కూడా అవసరం లేదు, ఆ విధంగా ఉన్నారు. కాబట్టి మనం కూడా అంటే మనకున్న రంగంలో అందరూ ఇది అయిపోవాలని కాదు, మనకున్న రంగంలోనే మనం అభివృద్ధి చెంది మనం చూపించాం. ఓకేమ్మా, అందరూ ఒకసారి క్లాప్స్ కొడతాం సార్.
ఆడికి ఎందుకు ఇచ్చేస్తున్నాడు బొక్కడికి.
చూసారా, యాక్చువల్గా మీరు చదువుతున్న చదువులన్నీ కూడా బాగా ఆ విధంగా ఇప్పుడు మీరు రావాలి.